హలో అండి, కుంభమేళకి జూపిటర్ గ్రహానికి ఉన్న సంబంధం ఏమిటి? పదహారవ శతాబ్దంలో టెలిస్కోప్స్ ద్వారానే గ్రహాల గురించి తెలుసుకున్న రోమన్ల కంటే మూడు వేల ఐదు వందల ఏళ్ల క్రితమే భారతీయులు వాటి గురించి ఎలా కనుగొన్నారు? వేదాలు, పురాణాలు వంటి ప్రాచీన గ్రంథాల్లో సూర్య కుటుంబం, గ్రహాల స్థానం, వాటి ప్రభావం గురించి అంత స్పష్టంగా ఎలా వివరించారు? క్షీరసాగర మథనం అంటే ఏమిటి? అసలు కుంభమేళా ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటారు? ఇప్పుడు ఆ విషయాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మూడు సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటే దాన్ని కుంభమేళా అని అంటారు. ఆరు సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటే అర్ధ కుంభమేళా అని అంటారు. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటే పూర్ణ కుంభమేళా అని అంటారు. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటే మహాకుంభమేళా అని అంటారు. ఇలా ఇయర్స్ ప్రకారం మనం కుంభమేళా చేస్తాం. కుంభ అంటే అమృతం చిలికిన కుండ అని అర్థం. మేళా అంటే పండుగ అని అర్థం. లాస్ట్ మహాకుంభమేళా పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో బ్రిటిష్ వాళ్ళు ఇండియాని రూల్ చేస్తున్నప్పుడు జరిగింది. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత జరుగుతున్న ఒక పెద్ద యూనివర్సల్ ఈవెంట్ ఇది. అందుకే చాలా దేశాల నుంచి ఫారినర్స్ కూడా ఈ ఈవెంట్కి హాజరవుతున్నారు. పూర్వం వాసుకి అనే పాము సహాయంతో ఒకవైపు దేవతలు, ఇంకోవైపు రాక్షసులు పాల సముద్రం చిలికి ఒక కుండలో అమృతాన్ని తయారు చేశారు. దీన్నే క్షీరసాగర మథనమని అంటారు. అమృతం వాళ్ళకే దక్కాలని రాక్షసులు దేవతలతో పన్నెండు రోజుల యుద్ధం చేశారు. దేవతలకి పన్నెండు రోజులు అంటే భూమి మీద పన్నెండు సంవత్సరాలనే అర్థం. మందగిరి పర్వతాన్ని కవ్వంగా వాడుకొని చిలుకుతూ ఉంటే అది సముద్రంలోకి మునిగిపోకుండా శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారం రూపంలో దానిని పడిపోకుండా ఆపారు. దేవతలు రాక్షసులు కుండలో ఉన్న అమృతం కోసం యుద్ధం చేస్తూ ఉంటే అందులో ఫోర్ డ్రాప్స్ భూమి మీద పడ్డాయి. ఆ ఫోర్ ప్లేసెస్లోనే కుంభమేళ జరుగుతూ ఉంది. అవి మూడు నదులు కలిసే ప్రయాగ్రాజ్, గంగా ప్రవహించే హరిద్వార్, గోదావరి జన్మస్థానమైన నాసిక్, షీప్రా నది ఒడ్డున ఉన్న ఉజ్జయిని. అమృతం ఆ ప్లేసెస్లో డ్రాప్స్గా పడటం వల్ల కుంభమేళ టైంలో ఈ ఫోర్ ప్లేసెస్లో రివర్ చాలా పవిత్రంగా మారుతుంది. అమృతం భూమిపై పడినప్పుడు జూపిటర్, సూర్యుడు, చంద్రుడు ఒక లైన్లోకి వస్తారు. ఇలా ఇలా గ్రహాలు ప్రతి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఒక లైన్లోకి వస్తాయి. సూర్యుని చుట్టూ భూమి తిరిగితే ఒక సంవత్సరం, జూపిటర్ ఒకసారి తిరిగితే భూమిపై పన్నెండు సంవత్సరాలు అవుతాయి. ఇలా పన్నెండు సంవత్సరాల విరామం కుంభమేళ నిర్వహణలో కీలక పాత్ర పోషిస్తోంది. ప్రతి పన్నెండు సంవత్సరాలకు పూర్ణ కుంభమేళ, నూట నలభై నాలుగు సంవత్సరాలకు మహాకుంభమేళ జరుగుతుంది. ఈ సమయంలో విశ్వం నుండి పాజిటివ్ కాస్మిక్ ఎనర్జీ భూమికి అందుతుందని ఆధ్యాత్మిక విజ్ఞానం చెబుతోంది. కాబట్టి అదే సమయంలో మనం పాజిటివ్ మైండ్తో ఉంటే మనకి పాజిటివ్ వైబ్ వచ్చి మనం మానసికంగా ఆరోగ్యంగా ఉంటాం.